Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మూడు వందల ముప్పై ఆరున్నర గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న డాబా ఇల్లు కేవలం పంతొమ్మిది లక్షల రూపాయల నలభై వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. విలేజ్ నెటివిటీ తోటి చాలా అందంగా ఉందండి బిల్డింగ్ అంతా కూడా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. సో ఇది మెయిన్ సెంటర్ అనమాట. సో కాటూరు విలేజ్ అండి ఇది. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో మనకి బెంజ్ సర్కిల్ నుంచి పడమట కానూరు, పోరంకి, తాడిగడప, పెనమలూరు, సో ఈ విధంగా వెళ్తున్నప్పుడు కంకిపాడు తర్వాత మనకి ఈ విలేజ్ అయితే వస్తుందన్నమాట. కంకిపాడు తర్వాత నుంచి మీకు పునాదిపాడు, కుందేరు, సో పక్కనే మనకి కొడవల్లు విలేజ్ ఉందండి. దీని పక్కనే ఈ కాటూరు విలేజ్ అయితే వస్తుందండి. ఈ కాటూరు విలేజ్ లో మనకి ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది నార్త్ రోడ్ అండి. మనకు అదేవిధంగా సౌత్ వైపు థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంది, నార్త్ వైపు జాయింట్ రోడ్ అయితే వస్తుందండి. సో మొత్తం మనకి మూడు వందల ముప్పై ఆరున్నర గజాలు అనమాట. అరవై మూడు పాయింట్ ఆరు నలభై ఏడు పాయింట్ ఆరు కొలతలో అయితే వస్తుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో బిల్డింగ్ కూడా ఉంది. ఇది బిల్డింగ్ రీసెంట్గా కట్టుకున్న బిల్డింగే కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి వెళ్ళడానికి బాగానే ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ బిల్డింగ్ ఎలివేషన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా డిజైన్ చేశారు. ఇంటి ముందు కార్ పార్కింగ్ స్పేస్ లాగా వదిలారండి. దీని పక్కన ల్యాండ్ అనేది వేరే వాళ్ళ ల్యాండ్ అనమాట. సో మన ప్రాపర్టీ నుంచి వేరే వాళ్ళకి దారి కూడా వస్తుంది. సో ఇది ఎంట్రన్స్ మనకి నార్త్ సౌత్ రెండు వైపులా కూడా ఎంట్రన్స్ అయితే వస్తుందండి రోడ్డు. సో నార్త్ వైపు జాయింట్ పాసింగ్ ఉంది. చూస్తున్నారు కదా ఈ ప్రాపర్టీ అనేది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి పంతొమ్మిది లక్షల నలభై వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. సో ఇది ఆక్షన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అది పంతొమ్మిది లక్షల అరవై వేలు కావచ్చు, లేదా ఇరవై లక్షలు కావచ్చు, లేదా ఇరవై రెండు లక్షలైనా కావచ్చు. ఇంకా రేట్ ఎక్కువైనా పెరిగే అవకాశం ఉండొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే మొత్తం అంతా కూడా చూపించలేకపోతున్నాము, ఎందుకంటే బ్యాంక్ సీజ్ చేసింది కాబట్టి. సో మీకు విండోలోంచి కొంతవరకు కవర్ చేయడానికి ట్రై చేశాము. పైన స్ట్రక్చర్ కూడా బాగుందండి. స్లాబ్ అంతా కూడా ఎక్కడా కూడా మేజర్ రిపేర్ వర్క్ లేవు, చిన్న చిన్న మైనర్ వర్క్లు మాత్రమేనండి. కాటూరు విలేజ్ అనమాట. విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. కుందేరుకి కొడవళ్ళకి దగ్గరగా వచ్చే విలేజ్ అనమాట ఇది. సో విలేజ్ నేటివిటీ తోటి ఎవరికైతే విశాలమైన బిల్డింగ్ కావాలనుకుంటే కనుక ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. చూస్తున్నారు కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.